హనుమకొండ జిల్లాలో గోర్ బంజారా తీజ్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా పన్నెండు కోట్ల మంది బంజారాలు ఉన్నారని, బంజారా సంస్కృతి సాంప్రదాయం ప్రకారం తీజ్ పండుగ చేస్తారని ఈటల పేర్కొన్నారు. సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఆవిష్కరించి నలభై లక్షల మంది గిరిజనుల గౌరవమని కాపాడాలని ఈటల రాజేందర్ ప్రభుత్వాన్ని కోరారు.
దేశవ్యాప్తంగా పన్నెండు కోట్ల మంది బంజారాలు, తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఆరు ముప్పై ఏడు లక్షల మంది బంజారాలు వాళ్ళ సంస్కృతి, వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ పండుగ ఒకటే ఒక పండుగ, తీజ్ పండుగ. తొమ్మిది రోజుల పాటు నిష్ఠతో పెళ్ళిళ్ళు కాని అమ్మాయిలు గోధుమల్ని గొప్పగా పెంచుతూ ఆ పచ్చదనంలో, ఆ ఎదుగుదలలో సమాజం ఎదగాలని చెప్పి కోరుకునేటువంటి వాళ్ళు బంజారాలు.
మైకు పెట్టరన్నా.
ఇవాళ అలాంటి బంజారాలకు సంబంధించినటువంటి దేవుడు, గురువు సేవాలాల్ మహారాజ్. ఆ సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద అధిష్ఠించాలి. నలభై లక్షల గిరిజన ఆరాధ్య దైవమైనటువంటి మా గౌరవాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళు ఏదో డిమాండ్ చేస్తున్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీగా మీ కోరిక, మీ డిమాండ్ న్యాయమైందని చెప్పి అంగీకరిస్తూ.